రేపే అంటే జనవరి 22వ తేదీ సోమవారం 2024వ సంవత్సరం ద్వాదశి రోజున అయోధ్య శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ. ఎంతో విశేషమైన పవిత్రమైన రోజు ఇది. అయితే మనం ఈరోజు ఆ రామయ్యను ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, 5 దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, అక్షింతలు రానివారు ఏం చెయ్యాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులందరూ అదేవిధంగా హిందూ ధర్మాన్ని ఆచరించేవారు ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. అదే ఆ శ్రీరాముడి అంటే బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే ఈ కలియుగంలో అయోధ్యకు వీచేస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామిని కనులారా చూసి తరించే రోజే జనవరి 22 పుష్యమాసం ద్వాదశి సోమవారం. ఈరోజు ఆ శ్రీరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఆ స్వామివారి ఆశీర్వాదం ముందుగానే అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. అయోధ్యలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతి ఇంటి గడపకు అక్షింతలు చేరవేయాలని ఆ ఆలయ అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారు. దాని ఫలితమే మనం అందుకున్న ఈ అక్షింతలు. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చాయి అంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే మన ఇంటికి వచ్చినట్లు. ఈ అక్షింతల్లోనే ఆ స్వామివారి శక్తి ఆశీర్వాదం దాగి ఉన్నాయి. ఈ అక్షింతలు ఎక్కడ ఉంటే అక్కడ విజయం, శుభం చేకూరతాయి. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షింతలను తప్పకుండా తీసుకోండి. ఈ అక్షింతలతో పాటుగా స్వామివారి రామ మందిరం యొక్క ఫోటో, అలాగే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న రోజున ఏం చెయ్యాలి అనే విషయాలు కూడా మరొక పత్రం రూపంలో తెలుపుతూ ఒక పత్రము ఇవ్వడం జరిగింది. శ్రీరాముడు పుట్టిన అయోధ్యలోని 3 అంతస్తుల మందిరంలో బాలరాముడు కొలువు తీర ఉన్నాడు. ఆ చిత్రపటమే ఈ మందిరం. అయోధ్యలో ఈ 22వ తేదీన స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ వైభవంగా జరగనుంది. స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి కనులారా చూడకపోయినా ప్రచార మాధ్యమాల్లో అంటే భక్తి ఛానల్లో మనం కనులారా స్వామివారి ప్రాణ ప్రతిష్టను చూడవచ్చు.
అయితే ఇప్పుడు ఈ అక్షింతలను ఏం చేయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు ఏం చేయాలి అంటే జనవరి 22వ తేదీ సాయంత్రం పూట తల స్నానం చేయండి. ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా శుభ్రం చేసుకుని పసుపు గడపలతో పచ్చని తోరణాలతో ఆ స్వామివారు మన ఇంటికి వస్తున్నట్లుగా భావించి ఇంటిని అందంగా అలంకరించండి. అంటే ఈరోజు ఉదయాన్నే ఇలా చేయండి. పూజ సాయంత్రం చేసుకోండి. ఇక పూజలో భాగంగా మీ దగ్గర సీతారాముల వారి ఫోటో ఉంటే ఆ ఫోటోను పూజలో పెట్టండి. అలాగే అక్షింతలతో పాటు వచ్చిన అయోధ్య రామ మందిర చిత్రపటాన్ని కూడా అక్కడ పెట్టండి. మీ దగ్గర శ్రీరాముల వారి ఫోటో లేకపోతే కేవలం అయోధ్య నుండి వచ్చిన రామ మందిర నిర్మాణ చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి పూజించండి. ఈ చిత్రపటాన్ని పువ్వులతో అందంగా అలంకరించండి. అదేవిధంగా మన ఇంటికి ఏ రోజైతే అక్షింతలు వచ్చాయో ఆ రోజు నుంచి జనవరి 22 వరకు పూజా మందిరంలో ఆ అక్షింతలు పెట్టి ఆ అక్షింతలను పూజిస్తే చాలా మంచిది. మీరు నిత్య పూజ ఎలా చేస్తారో అలాగే చేయండి. ఇలా స్వామికి ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని పూజించండి. అలాగే ఈరోజు అంటే జనవరి 22వ తేదీ సాయంత్రం కూడా స్వామిని పూజించండి. స్వామి యొక్క అష్టోత్తరం చదువుకోండి. శ్రీరాముడు అలాగే అమ్మవారు పట్టాభిషేకం అయినటువంటి ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మన దగ్గర ఉన్న అక్షింతలను చేతిలో పట్టుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో పెట్టి స్వామివారి పటం ముందు పెట్టాలి. ఈ అక్షింతలను మీకు నచ్చితే వృద్ధి చేసుకోవచ్చు లేదా ఉపయోగించుకోవచ్చు. ఎందుకు వృద్ధి చేసుకోవాలి అంటే ఆ స్వామివారి ప్రసాదంగా అక్షింతలు కొద్దిగా మాత్రమే ఇస్తారు. వాటిని మనం వృద్ధి చేసుకుంటే ఆ అక్షింతలు మనకు ఇంకా బాగా ఉపయోగపడతాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా చూద్దాం. ఇక ఈ బియ్యాన్ని వృద్ధి చేసుకునే ముందు అంటే పెంచుకునే ముందు మీరు కొంచెం మంచి బియ్యం తీసుకోండి. నడుము విరగనటువంటి బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఈ బియ్యం మన దగ్గర చాలా రోజుల వరకు ఉండాలి. అందుకని ఎక్కడా విరగనటువంటి మంచి బియ్యాన్ని తీసుకోండి. మీకు ఎన్ని అక్షింతలు కావాలో అన్ని బియ్యం తీసుకోండి. ఇక ఈ బియ్యంలో తగినంత పసుపు వేయండి. అలాగే ఇంట్లో ఉండే స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేయండి. ఈ అక్షింతలను గట్టిగా నలపకుండా మెత్తగా కలుపుకోండి. ఈ అక్షింతలు పాడవకుండా ఎక్కువ రోజులు ఉండాలి అంటే దీంట్లో కొద్దిగా పచ్చకర్పూరం కలపండి. పచ్చకర్పూరం వేయడం వల్ల బియ్యానికి పురుగు పట్టదు. అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా వీటన్నిటినీ కూడా కలపండి. బియ్యంలో ఎక్కడా కూడా తెలుపు రంగు లేకుండా పసుపు రంగులో ఉండేలా కలపండి.
ఇప్పుడు ఈ అక్షింతలను కూడా ఇలా పూజలోనే స్వామివారి ముందే పెట్టండి. ఈ అక్షింతలతో పాటుగా పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా ప్లేట్లో పెట్టుకోండి. ఇక మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కూడా మనం కలుపుకున్న అక్షింతల పైనే పెట్టుకోవాలి. మనకు వచ్చిన అయోధ్య రామమందిరం ఫోటోకి కూడా కొద్దిగా చందనం, కుంకుమలతో బొట్టు పెట్టి పూజా మందిరంలో పెట్టుకోవాలి. మీలో ఎవరికైనా అయోధ్య రామమందిర అక్షింతలు రాకపోతే మీకు దగ్గరలో ఉన్న రాములవారి ఆలయానికి కానీ ఆంజనేయుడి ఆలయానికి కానీ వెళ్ళి అయోధ్య అక్షింతలు అని అడిగితే ఇస్తారు. ఎందుకంటే అవి ముందుగానే మందిరాలకు చేరుకున్నాయి. అందుకనే వారిని అడిగితే మీకు ఇస్తారు. మీకు ఎక్కడా కూడా లభించకపోతే ఎవరి దగ్గర నుంచైనా కనీసం 2 అక్షింతలు తీసుకుని వాటిని మీ అక్షింతల్లో అంటే మీ పూజా మందిరంలోని అక్షింతల్లో కలిపినా సరిపోతుంది. ఇక అస్సలు దొరకని వారు మీరు మీ ఇంట్లో అక్షింతలు చేసుకుని వాటిని గుప్పెట్లో పట్టుకుని శ్రీరామ శ్రీరామ అనే నామాన్ని జపిస్తే అవి ఆ స్వామివారి శక్తితో నిండిన అక్షింతలే అవుతాయి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా అక్షింతలు కలిపేటప్పుడు శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ అక్షింతలు కలిపితే ఆ శ్రీరాముడి శక్తి ఆ అక్షింతలకు చేరుతుంది. ఈరోజు తప్పనిసరిగా ఏ మంత్రాన్ని జపించాలి అంటే అదే రామమంత్రం. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ అనే మంత్రాన్ని జపిస్తే అన్నీ మీకు విజయాలే కలుగుతాయి, పాపాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు తారక మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. అదే ఏంటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. ఎవరైతే ఈ తారక మంత్రాన్ని పఠిస్తారో వారికి విష్ణు సహస్రనామం పారాయణ చేసిన ఫలితం దక్కుతుంది. అదేవిధంగా శివ పంచాక్షరి మంత్రం జపం చేసిన ఫలితం కూడా వారికి తప్పకుండా దక్కుతుంది. ఈరోజు సాయంత్రం తప్పనిసరిగా 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను కుందుల్లో అయినా, మట్టి ప్రమిదల్లో అయినా, లేదా పిండి దీపాల్లో అయినా ఈ 5 దీపాలు వెలిగించవచ్చు. ఈరోజు సాయంత్రం ఇలా 5 దీపాలు మీ ఇంట్లో పూజా మందిరంలో వెలిగిస్తే మీ ఇంట్లో ఆ శ్రీరాముడి ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. ఈరోజు సాయంత్రం 2 దీపాలు మీ ఇంటి గడప దగ్గర, 2 దీపాలు మీ పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసికోట దగ్గర పెట్టుకోవాలి.
ఎందుకంటే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా 5 దీపాలు తప్పక వెలిగించాలి. దీపావళి పండుగకు ఏ విధంగా ముంగిట్లో దీపాలు పెడతామో అదే విధంగా శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున కూడా తప్పకుండా ఈ విధంగా ఇంటిని దీపాల కాంతులతో అందంగా అలంకరించాలి. ఎవరైతే రామ తారక మంత్రాన్ని జపిస్తారో అటువంటి వారికి విష్ణు సహస్రనామం జపించిన ఫలితమే కాదు, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక పూజ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన అక్షింతలు పట్టుకుని స్వామివారికి నమస్కారం చేసుకుని ఈ అక్షింతలను మనం కలుపుకున్న అక్షింతల్లో వేసి ఆ అక్షింతలను వృద్ధి చేసుకోవాలి. మనం చేసుకున్న అక్షింతలు అలాగే శ్రీరామ మందిరం నుంచి అక్షింతలు అన్నీ కలిసిపోయి వాటికి దివ్య తేజస్సు వస్తుంది, దివ్య శక్తి వస్తుంది. అదేవిధంగా ఈ అక్షింతల్లో ఒక తులసి దళాన్నైనా ఉంచండి. ఈరోజు తప్పకుండా ఇంట్లో 4 మూలల ధూపం వెయ్యండి. స్వామికి కూడా ధూపాన్ని చూపించండి. ఆ బాలరామ యొక్క ఆశీర్వాదం మాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా జనవరి 22వ తేదీ సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలి. ఉదయం మాత్రం నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోండి. ఇక ఈ రోజంతా శ్రీరామనామాన్ని జపించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ఉండండి. ఇలా పూజంతా పూర్తయ్యాక మనం పూజలో పెట్టిన అక్షింతలు కొద్దిగా తీసుకుని శిరస్సు పైన వేసుకోండి. మిగతా అక్షింతలను మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ లేదా పూజా మందిరంలో కానీ పెట్టుకోండి. అదేవిధంగా మగవారు ఏ పని మీదైనా బయటకు వెళ్లే సమయంలో కనీసం 2 అక్షింతలను వాళ్ళ పర్సులో పెట్టుకుని వెళ్తే చాలు. మీరు చేపట్టే పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఆడవారు కూడా పెట్టవచ్చు. ఇక ఈ అక్షింతలను బియ్యంలో కలుపుకుని ఆ భోజనాన్ని స్వీకరించితే మనకు అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మాంసాహారం తినేటప్పుడు ఈ బియ్యాన్ని ఉపయోగించకూడదు. అదేవిధంగా కొన్ని అక్షింతలను డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో మీ హ్యాండ్ బ్యాగ్లో చిన్న పొట్లంలా కట్టి పెట్టుకుంటే డబ్బులు వృద్ధి చెందుతూ ఉంటాయి. అదేవిధంగా పిల్లలకు చక్కని విద్య వస్తుంది. ఎవరికైనా ఈ అక్షింతలు దొరకకపోతే మీ చేత్తో మీరు కలుపుకున్న అక్షింతలు కొద్దిగా అయినా ఇవ్వండి. ఇలా చేస్తే మీకు మంచి జరిగేలా ఆ శ్రీరాముడు ఆశీర్వదిస్తాడు. కొంతమంది బియ్యం ఎక్కువ కాలం ఉంటే పురుగులు పడతాయని భయపడతారు. అలా అనుకునేవారు ఏం చెయ్యాలి అంటే జనవరి 22వ తేదీ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత సాయంత్రం వీటిని మీరు పొంగలి చేసుకుని, అంటే పొంగలి చేసుకునే సమయంలో వీటిని కలుపుకుని దాన్ని ప్రసాదంగా అందరూ తీసుకుంటే వాటిని సంపూర్తిగా వినియోగించినట్లు అవుతుంది.
వృద్ధి చేసుకుని పురుగు పట్టకుండా కొన్ని రోజులు వినియోగించుకోవాలంటే వృద్ధి చేసుకోండి. ఇక ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ అయోధ్య అక్షింతలను మీరు మీ తలపైన, పిల్లల తలపైన వేసుకున్నాక ఆ అక్షింతలు పొరపాటున నేల మీద పడితే వాటిని చీపురుతో అస్సలు శుభ్రం చేయవద్దు. ఇలా చేస్తే మహాపాపం తగులుతుంది. మీరు ఏదైనా ఒక వస్త్రాన్ని తీసుకుని వాటిని ఒక పేపర్ మీదకు అక్షింతలు తీసుకుని వాటిని చక్కగా తులసి చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎక్కడా తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని చీపురుతో శుభ్రం చేసి డస్ట్బిన్లో వేయకండి. ఇలా చేస్తే పరమదరిద్రం కలుగుతుంది. 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి అయోధ్యను పరిపాలన చేస్తున్న సందర్భంగా ఈరోజు సాయంత్రం మనం 5 దీపాలను వెలిగించి ఆ స్వామికి ఆహ్వానం పలుకుదాం. అదేవిధంగా ఈ 5 దీపాలను ఏ ఆకుపై వెలిగించాలి అంటే దీపాలను కుందుల్లో కానీ, ప్రమిదల్లో కానీ, అలాగే పిండి ప్రమిదల్లో కానీ ఈ 5 దీపాలు వెలిగించవచ్చు. ఈ దీపాలు వెలిగించే ముందు దీపాల కింద ప్లేటు కానీ పెట్టుకోవాలి, లేదా మీరు తమలపాకును శుభ్రంగా కడిగి 2 తమలపాకులు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటిని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుని వాటి మీద ఈ ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తే చాలు. ఎందుకంటే తమలపాకులో సర్వదేవతలు ఉంటారు. ఈ విధంగా తమలపాకు పైన ఇలా దీపారాధన చేస్తే ఆ సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. అయోధ్య రామ జన్మభూమి, రాముడు నడిచిన పవిత్రమైన స్థలం. అయోధ్యలో శ్రీరామచంద్రుడు సింహాసనం మీద కూర్చుని మనందరినీ కూడా పరిపాలిస్తాడు. అంటే రామరాజ్యం అన్నమాట. చాలామందికి రామరాజ్యం అన్న పదానికి అర్థం తెలియదు. రామరాజ్యం అంటే ఆదర్శ రాజ్యమని, రాముడు వేలాది ఏళ్ల కిందట ఈ నేలను పాలించాడని, ఒక రాజుగా తనదైన శైలిలో పాలించి ప్రజల మెప్పు పొందాడని, పాలకులందరికీ ఆదర్శంగా నిలిచాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడో త్రేతాయుగం నాటి రామరాజ్యాన్ని ఇప్పటికీ ఆదర్శ రాజ్యంగా చెబుతారు. రామరాజ్యము అంటే అసమానతలు లేని రాజ్యం. రామరాజ్యము అంటే ఒక ఆదర్శ పాలన. రామరాజ్యానికి ధర్మం, సత్యం మూలాధారాలు. ప్రజలు సత్యాన్నే మాట్లాడారు, ధర్మాన్నే ఆచరించారట. అన్నిటిలోనూ ఇతరులకు ఆదర్శంగా ఉన్న రాముడు పాలనలోనూ ఆదర్శంగా నిలిచాడు. రామరాజ్యంలో హింసకు తావు ఉండదు. ప్రజలందరూ శాంతియుతంగా, సంతృప్తిగా ఉండేవారట. అందుకే రాముడు పాలించిన రాజ్యాన్ని, ఆ కాలాన్నే రామరాజ్యము అంటారు. జనవరి 22వ తేదీ ఉదయం పూజ తరువాత మధ్యాహ్నం పవిత్రమైన మృగశిర నక్షత్రాన బాలరాముడు మందిరంలో కొలువు తీరనున్నాడు. అయోధ్య నగరాన్ని 800 ఏళ్లనాటి కాలంలో శ్రావర్తి పాలించగా తరువాత ఈ నగరాన్ని మగధకు చెందిన మౌర్యులు, వారి నుంచి గుప్తులు, కన్నోజ్ పాలకుల అధీనంలో ఉంటూ వచ్చింది. చివర్లో ఇక్కడ మహ్మద్ గజనీ మేనల్లుడు సయ్యద్ సోలార్ ఇక్కడ టర్కీ పాలనను స్థాపించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆ తరువాత అయోధ్య నగరం షర్కుల అధీనంలోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా 1440లో ఇది షక్ పాలకుడు మహ్మద్ షాకు దక్కింది. ఆ తర్వాత 1526లో బాబర్ మొఘల్ రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన సేనాపతి 1528లో అయోధ్యపై దాడి చేసి మసీదును నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ వేడుక జరగడానికి వెనుక చాలామంది మహానుభావుల కృషి ఉంది. అందులో ముఖ్యంగా ముగ్గురు గురించి మనం చెప్పుకోవాలి. మొదటివారు ఎవరు అంటే పరాశరం గారు. అయోధ్య రామ జన్మభూమి అని, రామ మందిరం ఇక్కడే ఉండాలని, బాబ్రీ మసీద్ని వేరే పక్క తొలగించాలని, అయోధ్యలో రాముడు మాత్రమే ఉండాలని ఆ మహానుభావుడే కోర్టులో వాదించాడు. 93 ఏళ్ల వయసులో ఆయన నిర్విరామంగా ఆహారం తీసుకోకుండా, నీళ్లు కూడా తాగకుండా రామ జన్మభూమి హిందువులది, మాది అని, శ్రీరామ మందిరం అక్కడే ఉండాలని ఎంతో కష్టపడి వాదించాడు. ఆయన వాదించే సమయంలో చెప్పులు గాని బూట్లు గాని వేసుకునేవారు కాదట. జడ్జిగారు ఆ సమయంలో మీరు పెద్దవారు, మీరు కూర్చుని చెప్పండి అన్నా కూడా పర్వాలేదు, శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం చేశాడు, ఆయన కోసం నేను ఉడతా భక్తిగా చెప్పులు షూ లేకుండా వాదిస్తాను అని చెప్పేవారట ఆయన. ఆ మహానుభావుడికి శతకోటి నమస్కారాలు. ఇక రెండవ వ్యక్తి ఎవరు అంటే రామభద్రాచార్యులు. ఈ మహానుభావుడికి రెండు నేత్రాలు లేవు. కోర్టులో జడ్జిగారు పరాశరం గారిని అయోధ్యలోనే రాముడు పుట్టాడు అనడానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే చూపించండి, పురాణాలు ఏమైనా ఉన్నాయో చెప్పండి అనగానే పరాశరం గారు అంతగా పురాణాలు చదవలేదు కాబట్టి మన రామభద్రాచార్యుల వారు తన గొంతు వినిపించారు. రామభద్రాచార్యుల వారు సామాన్యులు కాదు. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు తెలిసినటువంటి మహానుభావుడు. ఆయనకు చిన్నతనంలోని అనారోగ్య సమస్య కారణంగా రెండు కళ్ళు పోయాయి. ఈయనకు పద్మభూషణ్ అనే బిరుదు కూడా ఉంది. ఎందుకంటే భగవద్గీతలో ఉన్నటువంటి అన్ని శ్లోకాలను 3 రోజుల్లో కంఠస్థం చేశారు. ఆయనకు కళ్ళు లేవు. భగవద్గీత ఇంట్లో వారు చదివి చెబుతూ ఉంటే ఆయన ఒక్కసారి విని రెండోసారి అదేవిధంగా చెప్పేశారు. రామచరిత మానస్లోని ప్రతి శ్లోకాన్ని ఆయన చూడకుండా చెప్పగలరు.
ప్రపంచంలో ఎవరికైనా సరే 1-2 భాషలు వస్తాయి, మహా అయితే 5. కానీ రామభద్రాచార్యుల వారికి 22 భాషలు తెలుసు. 10,900 శ్లోకాలు కంఠస్థం చేశారు. ఈయనకు తెలియని శ్లోకమంటూ లేదు, తెలియని పురాణం లేదు. మన సనాతన ధర్మం కోసం ఈయన కోర్టులో ఋగ్వేదంలో పలానా శ్లోకంలో రాముడు అయోధ్యలో పుట్టాడని ఉంది, సరయూ నది ప్రాంతంలో ఇటువైపు అయోధ్య ఉందని శాస్త్రాల పురాణాలు చెబుతున్నాయి, మీరు కావాలంటే చూసుకోండి పలకగా జడ్జి గారు దాన్ని పరిశీలించి చూడగా అది 100కి 100% నిజం అయ్యింది.
అని
కాబట్టి రామభద్రాచార్యుల వారికి కూడా శతకోటి నమస్కారాలు. ఇక మూడో వ్యక్తి ఎవరు అంటే కలియుగ భీష్మాచార్యుడు ఆంజనేయ స్వామి స్వరూపమైన నరేంద్ర మోడీ గారు. సనాతన ధర్మం కోసం ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిన వ్యక్తి. 2020 ఆగస్టు నెలలో 5వ తారీఖున 40 కేజీల వెండి ఇటుకను ఈయన స్థాపన చేసి అయోధ్య నిర్మాణానికి శ్రీకారం చుట్టిన మహానుభావుడు. ఈ కలియుగ నరేంద్రుడికి కూడా శతకోటి నమస్కారాలు. ఈ ముగ్గురు వ్యక్తులను తప్పనిసరిగా గుర్తించుకుందాం, ఒక్కసారైనా నమస్కారం చేసుకుందాం. పరంపరాగతమైన నాగర శైలిలో ఈ మందిర నిర్మాణం చేయబడుతుంది. అయోధ్య రాముడి విగ్రహాల తయారీలో ప్రధాన మొదటి శిల్పి కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్. ఆయన తయారు చేసిన విగ్రహం ముదురు రంగుతో 51 అంగుళాల పొడవు ఉంటుంది. ఈ విగ్రహం కర్ణాటకలోని కృష్ణా నదిలోని ఒక రాతితో చెక్కబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సనాతన ధర్మాన్ని ఆదరించే ప్రతి ఒక్కరూ కూడా జనవరి 22వ తేదీ ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం సోమవారం రోజు పుష్యమాస ద్వాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఆ శ్రీరాముణ్ణి పూజించండి. వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించండి. సాయంత్రం సమయంలో 5 దీపాలను తప్పనిసరిగా మీ ఇంట్లో వెలిగించండి. మీకు వీలైతే దీపావళి రోజు ఎలా వెలిగిస్తారో అలా ఇంటినంతా దీపాలతో వెలిగించండి. శ్రీరామ జయరామ జై జై రామ అని మంత్రాన్ని పఠించండి. అదేవిధంగా హనుమాన్ చాలీసాని కూడా భక్తితో పఠించండి.
ఏటి సూతకం ఉన్నవాళ్ళు కూడా అక్షింతలు తీసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి తప్పు లేదు.
ఆ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహాన్ని, అదేవిధంగా హనుమంతుడి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్.